హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను మీకు రీసెంట్గా వరంగల్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక చర్చ్ గురించి అయితే చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఆ వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా, అందుకే మళ్ళీ ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే మనం చర్చి లోపలంతా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మొత్తం మనకి ఎటు చూసినా గ్రీనరీ కనిపిస్తుంది చుట్టూరుని. ఇది ఈవినింగ్ టైం ఇంకా బాగుంటుందంట, ఎందుకంటే మనకి ఇక్కడ మార్నింగ్ ఈ చర్చ్ ఎంత బాగుందంటే ఇక్కడ మనకి చూపించి ఈ మోడల్స్ అన్ని ఎల్ఈడి లైట్స్ అన్నమాట. ఈవినింగ్ అయితే అసలు ఇంకా బాగుంటుందంట. చర్చ్ అంతా లైటింగ్స్, అక్కడ ఉన్న గ్రీనరీ, తర్వాత అక్కడ పెట్టిన కొత్త కొత్త లైట్స్తో చాలా బాగుంటుందంట. ఎవరైనా విజిట్ చేయాలంటే డెఫినెట్గా విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా మనం బయటకు వచ్చిన తర్వాత ఒక్క సైడ్ అనమాట, మనకి పైన అంతా గ్రీనరీ ఉంటుంది, ఇంకా సైడ్కి వచ్చి అన్ని ప్లాంట్స్ అనమాట. అసలు మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. నాకైతే ఈ చర్చ్ చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ చేయండి.